ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటనను విజయవంతం చేయాలని రాష్ట్ర మంత్రుల బృందం పేర్కొన్నారు. ప్రధానమంత్రి పర్యటనపై నంద్యాల పట్టణంలో మంత్రుల బృందం సమావేశం జరిగింది. రాయలసీమ అభివృద్ధికి కేంద్ర బిందువైన ఉమ్మడి కర్నూలు జిల్లాలో అక్టోబర్ 16వ తేదీన జరగనున్న భారత ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన ఏర్పాట్లపై చర్చించేందుకు రాష్ట్ర మంత్రుల ఉన్నత స్థాయి బృందం బుధవారం నంద్యాలకు చేరుకుంది. ఈ చారిత్రాత్మక పర్యటనను విజయవంతం చేసే కార్యాచరణపై చర్చించేందుకు నంద్యాలలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంత్రుల బృందం పార్టీ ముఖ్య నాయకులతో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రులు, న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి, Prathipadu MLA Burla Ramanjaneyulu, Eluru MLA Radhakrishna, SAAP chairman Ravi Naidu, Nandyal నియోజకవర్గ పరిశీలకులు ఆనబ్ నరసనాయుడు పాల్గొన్నారు.
ఒక అరగంట ఆగైనా బస్సు అయినా ఎక్కించుకొని ఇంటికి తీసుకెళ్ళాలి. ఎవరిని ఎంత బాధ్యతగా తీసుకొచ్చామో అంత బాధ్యతగా మనం వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టాలి. ముఖ్యంగా మహిళల్ని జాగ్రత్త చూసుకోండి. పొద్దున్నే దొంగనాడు వస్తే గ్రౌండ్లోకి వెళ్ళగలుగుతాం.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, ముఖ్యంగా రాయలసీమ ప్రగతికి పెద్దపీట వేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన ప్రాంతానికి రావడం అత్యంత సంతోషదాయకమని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో డబుల్ ఇంజన్ సర్కార్ వేగంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి ఈ పర్యటన మరింత ఉత్తేజాన్ని ఇస్తుంది అని పేర్కొన్నారు.
మన ప్రధానమంత్రి గారు మన నన్నూరు దగ్గర వస్తున్నారు. దానికోసం భారీ ఎత్తున నంద్యాల నుంచి గోస్పాడు మండలం కానీ, నంద్యాల మండలం కానీ, నంద్యాల టౌన్ కానీ ప్రతి చోట నుంచి చాలా భారీ ఎత్తున మనం ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలా. మొన్న లాస్ట్ టైం మన మహానాడుకి నంద్యాలలో ఎట్లా మన తెలుగుదేశం కార్యకర్తలు కానీ, మన బీజేపీ వాళ్ళు కానీ, జనసైనికులు కానీ అందరూ కలిసికట్టుగా మనం అందరూ కలిసి మన నంద్యాల నియోజకవర్గంకి కంపల్సరీగా భారీ ఎత్తున పబ్లిక్ని తీసుకుపోయి మన నంద్యాలలో దాదాపు 10,000 15,000 జనాల్ని తీసుకుపోయి ఈ ప్రోగ్రామ్ని మనం సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాం.
ప్రధానమంత్రి సభకు ఉమ్మడి కర్నూలు జిల్లా నలుమూలల నుండి లక్షలాదిగా తరలివచ్చే ప్రజలు, అభిమానులు మరియు పార్టీ కార్యకర్తలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లపై సుదీర్ఘంగా చర్చించారు. పోలీసు, రెవెన్యూ మరియు ఇతర ప్రభుత్వ శాఖలతో సమన్వయం చేసుకుంటూ పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని నిర్ణయించామన్నారు.
ట్రాఫిక్ నియంత్రణ, పార్కింగ్ సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులకు సూచించారు. ఈ పర్యటనను విజయవంతం చేయడానికి క్షేత్రస్థాయిలో పార్టీ శ్రేణులు ఎలా పనిచేయాలనే దానిపై మంత్రులు దిశానిర్దేశం చేశారు. ప్రతి గ్రామం నుండి ప్రజలను చైతన్యవంతం చేసి సభకు తరలించే బాధ్యతను నాయకులు తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ పర్యటన కేవలం ఒక రాజకీయ సభ కాదని, వెనుకబడిన రాయలసీమ ప్రాంత అభివృద్ధికి ఒక నూతన అధ్యాయం కానుందని మంత్రులు అభిప్రాయపడ్డారు. ప్రధానమంత్రి పర్యటన ద్వారా ఈ ప్రాంతానికి నూతన పరిశ్రమలు, సాగునీటి ప్రాజెక్టులపై స్పష్టమైన హామీ లభిస్తుందని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శులు రామచంద్రారావు, ఏవీఆర్ ప్రసాద్, కౌన్సిలర్లు కండే శ్యామ్ సుందర్లాల్, శ్రీదేవి, జైనాబి, Kondareddy, Dudekula corporation director Dastagiri, Nandyal municipal commissioner Seshanna, ఎంపీడీఓలు మరియు ముఖ్య నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
రేపు యాక్చువల్గా కర్నూలు రావటం, కర్నూలు ఎయిర్పోర్ట్లో దిగటం, అక్కడి నుంచి శ్రీశైలం పోయి శ్రీశైలంలో భగవంతుడిని ప్రార్థన చేసుకుని మళ్ళా తిరిగి యాక్చువల్గా కర్నూలు రావటం, కర్నూలు ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ప్రజలను ఉద్దేశించి చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని శంకుస్థాపనకి ఇనాగరేషన్స్ కూడా యాక్చువల్గా రేపు వాళ్ళు ప్రధానమంత్రి గారు యాక్చువల్గా వారి చేతుల మీదుగా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరుగుతాయి. జిఎస్టి ఏదైతే ఉందో ఈరోజు భారతదేశంలో ప్రజలు ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో, ప్రజల మీద బర్డెన్ తగ్గించాలనే ఉద్దేశంతో, ఎకానమీని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో జిఎస్టీలో చాలా మార్పులు తీసుకొచ్చారు, సులభతరం చేశారు. దాని మీద దేశం మొత్తం ప్రజల్లో ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా యాక్చువల్గా ఈ యొక్క బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగానే ప్రధానమంత్రి గారికి రాష్ట్ర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలిపే యొక్క కార్యక్రమంలో ఈ యొక్క సభను ఏర్పాటు చేశాము. దీనికి అందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.